భారత్ అమెరికా మధ్య సుంకాల వల్ల దూరం అయితే పెరిగింది. అది రష్యా ఉక్రెయిన్ యుద్ధం కావచ్చు, సుంకాలు కావచ్చు, లేదా ఇంకేదైనా కారణాలు కావచ్చు. మొత్తానికి దూరం అయితే జరిగింది. ఇప్పుడిప్పుడే కొంచెం పరిస్థితులు చక్కబడుతున్నాయేమో. అటు ట్రంప్ ఇటు మోదీ ఇద్దరు కూడా, అతను సోషల్ మీడియా ట్రూత్, మన మోదీ గారు ఏమొచ్చేసి ఎక్స్లో పోస్టులు పెడుతూ ఉన్నారు, దగ్గరగా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు అమెరికాలో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి ఆ సమావేశాలు మొదలవుతున్నాయి. ఈ సమావేశాలకి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు దూరం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ తొమ్మిదవ తారీఖు నుంచి సమావేశాలు మొదలైన ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్వసభ్య సమావేశాలు ఉంటాయి. అందులో ప్రసంగాలు కూడా ఉన్నాయి. అంటే ఈ సభ్య దేశాలన్నీ కూడా ప్రసంగించాల్సి ఉంటుంది. అందులో మొదటగా బ్రెజిల్ అధ్యక్షుడు ప్రసంగిస్తాడు, ఆయన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ప్రసంగిస్తాడు, ఆయన తర్వాత ఏమొచ్చేసి మన భారత్ ప్రసంగించాలి ట్రంప్ తర్వాత. అయితే దాన్ని జైశంకర్ గారు ప్రసంగిస్తారని ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఒక ప్రకటన విడుదల చేసింది. అంటే నరేంద్ర మోదీ గారు దానికి దూరం జరుగుతారు, జైశంకర్ గారిని ఆ ప్లేస్లోకి అయితే పంపిస్తారు. అలాగే మన దేశంలో జరగబోయే క్వాడ్ సమావేశాలకు కూడా ఇప్పుడు ట్రంప్ దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్వాడ్లో ఉన్న సభ్య దేశాలు నాలుగు: ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇండియా. ఈ నాలుగు దేశాల్లో ఇప్పుడు ఇక్కడికి ట్రంప్ రావాలి, కానీ ట్రంప్ వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు. అది జరిగే పని కూడా కాదు. నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్ళరు, ఆయన ఇక్కడికి వెళ్ళరు, ఇద్దరూ దూరం దూరంగా ఉంటున్నారు.